Rishiraj
Channel T V.
Welcome to R R news. Swami Vivekananda నూట అరవై రెండవ జయంతిని పురస్కరించుకొని గురువారం మండల పరిధిలోని యువజన సంఘాల ఆధ్వర్యంలో వివేకానంద విగ్రహ చిత్రపటానికి పూలమాల వేసి జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా యువజన సంఘాల నాయకులు మాట్లాడుతూ స్వామి వివేకానంద చేసిన సేవలను ప్రతి ఒక్కరూ పాటిస్తే యువత చెడు మార్గానికి దూరంగా ఉంటుందని తెలిపారు.
యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత. జై జై నందా, జై జై నందా.
యూత్ ఎప్పుడైతే యూతే ముందు రావాలి, మరి అందరూ ప్రజలందరూ బాగుపడాలంటే, దేశం బాగుపడాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే, గ్రామాలు బాగుపడాలంటే యూత్ ముందు ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ,
వివేకానందుని గొప్పతనం చెప్పాలంటే అది సరిపోదు, కానీ తెలియాల్సిన అవసరము చాలా వరకు ఉంది. యువకులు అది తెలుసుకోవాలి. ఆయన గొప్పతనం చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. చికాగోలో సమావేశంలో చికాగో సమా సమావేశంలో అందరూ ఆంగ్లేయులు ఉన్నారు. ఆ ఆంగ్లేయులో అందరూ కూడా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. అందరూ ఇంగ్లీష్ మాట్లాడుతుంటే స్వామి వివేకానంద గారిని అతన్ని పిలిచి అతను అతని స్పీచ్ను చెప్పమని చెప్పేస్తే అతను తెలుగులో సంస్కృతి సాంప్రదాయాన్ని అందరికీ అక్కలారా అమ్మలారా అని చెప్పేసి నమస్కారం చెప్పేసి తెలుగు సంస్కృతి సాంప్రదాయాన్ని తెలియజేసి అక్కడ ఆంగ్లేయులందరికీ కూడా తెలుగు సాంప్రదాయాన్ని తెలియజేసిన వ్యక్తి అంటే అది స్వామి వివేకానంద అని చెప్పక తప్పదు. కాబట్టి మన భారతీయులు, మన యువకులు ముఖ్యంగా స్వామి వివేకానంద గురించి తెలుసుకోవాలని ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సమాజంలోని ఏదైతే ఆధ్యాత్మికత ఉందో దానిపైన కూడా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కూడా వివేకానందుడు అని చెప్ప.
నిజంగా వివేకానందుని స్ఫూర్తి ప్రతి మనిషిలో ఉండాలంటే అతని బుక్ ఒక్కసారి మనం చదివి చూడాలి. ఇది ఆత్మవిశ్వాసం. ఎందుకంటే మనిషి ఎలా బతకాలనే దాని మీద ఆయన దగ్గర ఉన్నటువంటి సూక్తి ఆయనకు చిన్నగా ఇంతగా మనం చెప్పుకోలేము. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. కూడా ఉన్నటువంటి చరణం కూడా లేచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈరోజు ఇక్కడ పుట్టినరోజు జరుపుకోవడము చాలా సంతోషకరమైన విషయం. మరి ఇదే పుట్టినరోజులు ఇంకా ఎన్నో ఇక్కడే జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ప్రతి ఒక్క యువజన సంఘాల నాయకులు మరి అందరూ కలిసి మరి ఒక తాటిపై నిలబడి ఏ కార్యక్రమాన్ని అయినా ప్రతి ఒక్క వివేకానందునే కాదు, ఈరోజు స్వతంత్రం కోసం చనిపోయిన సమరయోధులు చాలా మంది ఉన్నారు కాబట్టి వారి వారి విగ్రహాలకు కూడా వారి వారి పుట్టినరోజులు, జయంతులు, వర్ధంతు కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క యువ మన యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో కానీ, బొంతపల్లి యువజన సంఘాల ఆధ్వర్యంలో కానీ, ఈ యొక్క మండల్ మొత్తంలో ఎక్కడ జరిగినా కూడా యువజన సంఘాలు అటెండ్ అవుతున్నందుకు ముఖ్యంగా గుమ్మడిదల నుండి మా భాస్కర్ రెడ్డి అన్నగారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
స్వామి వివేకానంద ఇచ్చినటువంటి స్ఫూర్తిని ప్రతి ఒక్క యువకులు, యువతీ యువకులు స్మరించుకుంటూ ఎల్లవేళలా ఆయన అడుగుజాడల్లో పయనిస్తూ గ్రామ అభివృద్ధికి, తన కుటుంబ వ్యవస్థలో కూడా అభివృద్ధి చెందే విధంగా ఇటు గ్రామాల అభివృద్ధి చెందాలి, అటు వారి కుటుంబం అభివృద్ధి చెందుకుంటూ మరి ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించే విధంగా ఆదర్శప్రాయుడు స్వామి వివేకానంద ఇచ్చినటువంటి సూక్తులన్నింటినీ మననం ఎల్లవేళలా మననం చేసుకుంటూ మనము గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలపైన వెంటనే స్పందించి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల దృష్టికి తీసుకెళ్లి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను సానుకూలంగా పరిష్కారం చేసే దిశగా అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్యన యువకులందరూ, యువజన సంఘాలందరూ కూడా వారధిగా ఉండి నిరంతరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇచ్చినటువంటి ఏదైతే మనం ప్రతి నెల సమావేశాలు ఏర్పాటు చేసుకుంటామో ఆ ప్రణాళికబద్ధంగా మనం తీసినటువంటి తీర్మానాల ప్రకారంగా ప్రజలకు ఎల్లవేళలా మనం అందుబాటులో ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. అదేవిధంగా నిస్పృహ, నిరాశ ఎక్కడ కూడా రావద్దు, మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. స్వామి వివేకానంద గారి ముఖ కవలికను ఒకసారి ఒక రెండు క్షణాలు ఇట్లా గమనించి చూస్తే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వెంట్రుక నిక్కబరుచుకుంటుంది. ఒక ఆయనలో ఉన్నటువంటి కళ అట్లాంటిది. ఎంత నిస్పృహ నిస్పృహతో ఉంది, నిరాశతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా నా జీవితం ఇంతేనా అనుకున్న వ్యక్తులు కూడా ఒక రెండు నిమిషాలు స్వామి వివేకానంద ముఖం చూసి ఏక ఒకే ఒక ఆయనను పాటించి చూడండి, మనోధైర్యం పెరుగుతుంది, ధైర్యం వస్తుంది, సంఘంలో మనకు ఉన్నతమైనటువంటి ఒక స్థానం వస్తుంది. ఆయన చూపినటువంటి మార్గంలో పయనించాం కాబట్టే మేము ఈ స్థాయికి రాగలిగినాం. అంటే మనం అకుంఠిత దీక్షతో, పట్టుదలతో ఎవరికి కూడా వ్యతిరేకం కాకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు మనం ఈ స్థాయికి రాగలుగుతున్నాం. కాబట్టి మనం ఎందుకు నిరాశపడాలి? ముందుగా చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి, తల్లిని ప్రేమించండి, తండ్రిని ప్రేమించండి, భార్యని ప్రేమించండి, పిల్లల్ని ప్రేమించండి, సమాజాన్ని ప్రేమించండి, గ్రామాలను ప్రేమించండి, దేశాన్ని ప్రేమించండి. ఈ విధమైనటువంటి ఆలోచనతోని ఎలాంటి చెడు అలవాట్లకు పోకుండా సన్మార్గంలో నయించి నడిచి మరి యువతకు ఆదర్శంగా నిలిచి స్వామి వివేకానందకు ఇచ్చినటువంటి స్ఫూర్తిని విజయవంతం చేసే విధంగా మనందరము కంకణబద్దులై ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ సదావకాశానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున
ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన సంఘాల ప్రతినిధులు మంద భాస్కర్ రెడ్డి, నాయకులు మరియు యువజన సంఘాల నాయకులు, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మండల యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత. జై జై నందా, జై జై.
ఎడలు జరగండి కొద్దిగా, ఎడలు జరగండి, వెనక జరగండి బాబు.